నమస్కారం. మోటకొండూరు మండలం మహిళా సోదరిమణులకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో విచ్చేసినటువంటి గౌరవనీయులు మన స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, జిల్లా మహిళా అధ్యక్షులు పద్మ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ చాలా కాలాతీతమైంది. పొద్దున అనుకున్న ప్రోగ్రాము కాస్త 2 గంటలు 3 గంటలు లేట్ అవుతా ఉన్నది. అయినప్పటికీ కూడా ఏంటంటే మా సోదరిమణులు అందరి ముఖాలలో అయితే నవ్వు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే పుట్టింటి నుంచి ఒక చీర వస్తుందంటే ఎంత ఆనందం ఉంటుందో, ఇవాళ రేవంత్ అన్న పంపిస్తున్న చీర కూడా అంతే ఆనందాన్ని ఇస్తున్నది మనకు. మన సోదరుడు, మన స్థానిక ఎమ్మెల్యే, మనందరి మేలు కోరే మన నాయకుడు బీర్ల ఐలయ్య గారి చేతుల మీదుగా ఇవాళ ఇందిరమ్మ చీరల పంపిణీ జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ ఈ చీరలో మనందరూ కూడా ఆత్మ గౌరవానికి ప్రతీక. ఎందుకంటే గతంలో కూడా చూసినాం మనము, చీరలు వచ్చినాయి బతుకమ్మ చీరలని. ఆ చీరల్ని ఏం చేసినామో కూడా మనందరూ తెలుసు. బెదురులో పెట్టుకున్నాం, లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలకో దానికో దీనికో వేసుకున్న పరిస్థితి కూడా మనం చూసినాం. కానీ ఇవాళ మనకు రేవంత్ అన్న పంపిస్తున్న చీర ఎంత బాగుందంటే, మా సోదరుడు వేసుకున్నటువంటి కలర్ ఇవాళ ఈ అంగి ఉంది కదా, ఈ అంగి కలర్ నేను కట్టుకున్న చీర కలర్లో చీర వస్తూ ఉంటుంది. అంటే ఆకాశం కలరు, ఆకాశం అంత నిర్మలంగా, ఆకాశం అంత ఎత్తుకు, ఆకాశం అంత ఆశీర్వాదంతో మన కాంగ్రెస్ పార్టీని, బీర్ల ఐలయ్య గారిని, రేవంత్ అన్నను ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మహిళలకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఫ్రీ బస్సు ఉంది, ఇందిరమ్మ ఇల్లు వస్తా ఉన్నాయి, రేషన్ కార్డు ఇచ్చినారు, అందరికి వచ్చినాయా లేదా? సన్న బియ్యం వస్తా ఉన్నాయి. ఇట్లా ఒకటి కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు ఇవాళ మహిళల పేరు మీద తీసుకుంటా ఉన్నారు. చాలా విషయాలు నేను మాట్లాడాలి కానీ సమయం ఏమో తక్కువ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఒకటే విషయం చెప్తాను మీకు, మీరందరూ కూడా గ్రూప్లలో ఉన్నారు, అందరూ పొదుపు చేసుకుంటా ఉన్నారు. మనం 10 ఏళ్ల కింద ఏమైనా పాత గవర్నమెంట్లో చూస్తే మీరు దాచుకున్నటువంటి సొమ్మును, అమ్మ ఒక్క నిమిషం తల్లి, మీరు దాచుకున్నటువంటి సొమ్మును కాజేసినటువంటి గనులు వాళ్ళు. కానీ ఇవాళ ఉన్నటువంటి గవర్నమెంట్ రేవంత్ అన్న ప్రభుత్వంలో ఇవాళ మీరు దాచుకున్నటువంటి సొమ్ముకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఇవాళ ఒక్కొక్క మహిళను కోటీశ్వరురాలు చేయాలి, కోటి మంది మహిళలు అనేది ఇవాళ రేవంత్ అన్న పెట్టుకున్నటువంటి ప్రభుత్వంలో ఒక కోరిక. కాబట్టి మిమ్మల్ని ఎక్కువ మందిని గ్రూప్లలో చేరమంటా ఉన్నారు. ఎందుకు గ్రూప్లలో చేరాలంటే కలిసి ఉంటే కలసి సుఖం. ఒక 10 మందితో మనం ఒక జట్టుగా ఉన్నట్టయితే, ఒక గ్రూప్గా ఉన్నట్టయితే కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళతో మాట్లాడుకుంటాం, పంచుకుంటాం, మంచైనా చెడైనా ఒకరికొకరు తోడుగా ఉంటాం. అందుకని వల్ల ప్రతి ఒక్కరు కూడా గ్రూప్లో చేరాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళకు ఒకవేళ బిల్లులు అటు ఇటు అయినా కానీ 1 లక్ష రూపాయలు మీరు గ్రూప్ నుంచి తీసుకుంటున్నారు, వడ్డీ లేకుండా బేస్మెంట్ వేసుకుంటున్నారు, మళ్ళీ బిల్లు రాగానే ఆ రుణం కట్టేసుకుంటారు. అంటే అంత సపోర్ట్గా ఇవాళ గ్రూప్లలో ఉంటారు.
కాబట్టి మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాము, రేపు రాబోయే రోజులలో ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలని చెప్పి దీవించండి. ఎందుకంటే ఈ చీర అంటే మామూలు చీర కాదు, ఇది గతంలో ఇచ్చినటువంటి మనం గౌరవం లేని చీర కాదు ఇది. మనం ఈ చీర కట్టుకొని ఫంక్షన్లకు వెళ్ళొచ్చు, పెళ్లిళ్ళకి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అంటే మన గౌరవాన్ని పెంచే విధంగా ఈ చీరలు ఉన్నాయి తప్పిస్తే మన గౌరవాన్ని తగ్గించే విధంగా లేవు. మనం ఎంతైతే ఉన్నోళ్ళు లేనోళ్ళు కానీ ఎట్లయితే చూస్తారో ఉన్నోళ్ళు లేనోళ్ళు కాదు, అందరూ కూడా ఒకే రకమైన చీర కట్టుకోవాలి. ఒకే రకమైన, మీరు అనుకుంటుండొచ్చు ఈ కలరే ఒకటి అందరికి ఇస్తున్నారని. ఒకటే ఉదాహరణ చెప్తాను, మనం బయటకు వెళ్తాం, రోడ్డు మీదకి వెళ్తాం, పోలీసు వాళ్ళు యూనిఫామ్ వేసుకుంటారు. ఎట్లా గుర్తుపడతాం వాళ్ళని? పోలీసు వాళ్ళు మన యూనిఫామ్ చూసి గుర్తుపడతాం. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ తెల్ల కోట్ వేసుకోగానే మనం హాస్పిటల్ పోగానే ఈయన డాక్టర్ అని గుర్తుపడతాం. ఈ చీర కట్టుకొని మీరు ఈ మహిళా సంఘం మన రేవంత్ అన్న ఇస్తున్న బీర్ల ఐలయ్య గారు ఇస్తున్నటువంటి చీర కట్టుకొని మీరు బ్యాంకుకి వెళ్ళినా ఏ కార్యక్రమానికి వెళ్ళినా మీకు ఒక గౌరవం దక్కాలి. ఎందుకంటే వీళ్ళు మహిళా సంఘంలో ఉన్నటువంటి లీడర్లు, మహిళా సంఘంలో ఉన్నటువంటి సభ్యులు ఈ చీర కట్టుకొని వచ్చారు కాబట్టి వీళ్ళ వెనక లక్షలాది మంది మహిళలు ఉంటారు. ఒక్క మహిళ కాదు, వీళ్ళు లక్షలాది మంది మహిళలు ఉంటారు. మీరు అనుకోవచ్చు నేను ఒక్కదాన్ని అని, మీ వెనక లక్షలాది మంది మహిళలు ఉన్నారు. మీకు ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా ప్రభుత్వం ఉంది, బీర్ల ఐలయ్య గారు ఉన్నారు, లక్షలాది మంది మహిళలు ఉన్నారు. కాబట్టి ఆ ధైర్యం మీకు ఉండాలి. అందుకనే ఎక్కడికి వెళ్ళినా మీకు గౌరవంగా ఉండాలి, గౌరవం దక్కాలని చెప్పేసి ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం ఇవాళ ఆలోచన చేసి వాళ్ళు మీకు ఈ చీర ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందాక అధికారులు చెప్పినట్టుగా ఎవరికైనా ఒకటి రెండు తక్కువ పడ్డా కానీ ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. తప్పకుండా ప్రతి ఒక్కరికి చీర ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం ఉంది. మన ఎమ్మెల్యే గారు ఇక్కడే రోజు మీ దగ్గర తిరుగుతూ ఉంటాడు. అక్కా చెల్లెలు ఎక్కడ పోయినా అలుముకుంటా ఉన్నారు అందరు ఇట్లా, అక్కా చెల్లెలు అని చెప్పేసి. కాబట్టి ఎక్కడికి ఎవ్వరికి అన్యాయం చేసేది ఉండదు. ప్రతి ఒక్కరికి చీరలు వస్తాయి. ప్రతి ఒక్కరు కట్టుకొని ఆనందంగా మీ ఇంటి పుట్టింటి నుంచి చీర వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీకు సారె పంపిస్తా ఉంది. ఈ సారెని తీసుకొని కూడా మీరు అంతే ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు.